SANTHOSHI CLOTHING STORE. Add more value to your shopping. Hello all, welcome to SANTHOSHI CLOTHING STORE. Free gift winner ఎవరు, ఎందుకు, ఎలా, ఈ బౌల్ ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయితే వెయిట్ మినిట్, మీకే తెలుస్తుంది. ఈ బౌల్లో 22 నేమ్స్ ఉన్న చిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరివి అంటే మన దగ్గర 3 పీస్ సెట్స్ పర్చేస్ చేసిన ఫ్రెండ్స్వి. ఎందుకు అంటే పర్చేస్ చేసిన వాళ్ళే ఫ్రీ గిఫ్ట్ విన్నింగ్కి పార్టిసిపేట్ చేసే ఛాన్స్ వస్తుంది కాబట్టి. ఎలా అంటే మన దగ్గర సింగిల్ 3 పీస్ సెట్ పర్చేస్ చేసిన ఆర్ ఎల్స్ ఆర్డర్ చేసిన నేమ్స్ని మనం నోట్ చేసుకొని 10 ఆర్డర్స్లో తర్వాత అందులో నుంచి ఒకరి నేమ్ ఉన్న చిట్ని పిక్ చేసుకొని వాళ్ళకి నచ్చిన kurti or Anarkali 3 piece Anarkali టాప్ని ఫ్రీగా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో థంబ్నెయిల్ చూసారు కదా, ఎవరు, ఎందుకు, ఎలా అర్థమయ్యింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మనం లేట్ చేయకుండా ఈ బౌల్లో ఉన్న 22 నేమ్స్లో నుంచి 2 మెంబర్స్ని సెలెక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సో ప్లీజ్ రిమెంబర్ అండి, 3 పీస్ సెట్స్ తీసుకున్న ఫ్రెండ్ నేమ్స్ మాత్రమే ఉంటాయి. మీరు మల్టిపుల్స్ తీసుకున్న kurtis, Anarkali tops, co-ord sets తీసుకున్న ఇందులో యాడ్ చేయము. 3 పీస్ సెట్స్ తీసుకుంటారు కదా, వాటితో పాటుగా అప్పుడు నేమ్స్ యాడ్ ఆన్ అయ్యి ఉన్నాయండి అందరివి. సో let's pick one అండి. ఎవరిది వస్తుందో నాకు కూడా చాలా ఎక్సైట్గా ఉంది. Let's see who is the first lucky winner. Kiranmayi అండి. కిరణ్మయి ఫ్రమ్ హైదరాబాద్ అండి. Congratulations Kiranmayi. Second winner, who is second winner? Soni అండి. She is also from Hyderabad అండి. కంగ్రాచులేషన్స్ సోనీ. ఇద్దరు మన రెగ్యులర్ క్లయింట్స్ అండి, రెగ్యులర్గా ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. కిరణ్మయి గారు ఫ్రమ్ హైదరాబాద్ అండ్ సోనీ గారు ఫ్రమ్ హైదరాబాద్. ఇద్దరికి మీకు నచ్చిన కంగ్రాచులేషన్స్. ఇద్దరికి మీకు నచ్చిన కుర్తీ ఆర్ టాప్ని మనం ఫ్రీగా ఇస్తున్నాం. మీకు నచ్చితే వీళ్ళకి మనము వాళ్ళకి రిక్వైర్డ్ సైజెస్ని, వాళ్ళకి నచ్చిన డిజైన్స్ని మనం పంపించి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నాక మనం షిప్ చేస్తామండి. దాని తర్వాత మనం ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా, వాళ్ళు ఇస్తే ప్లీజ్ అండి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీ డ్రెస్ మీకు రీచ్ అయిన తర్వాత నేను షేర్ చేస్తాను మళ్ళీ క్లయింట్స్కి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. సో కంగ్రాచులేషన్స్ అండి బోత్ ఆఫ్ you. So అర్థమైంది కదండి, సంతోషి క్లాతింగ్ స్టోర్లో పర్చేస్ చేస్తే ఫ్రీ గిఫ్ట్ విన్నర్కి ఎలిజిబుల్ అవుతారు. ఒక్క ఛాన్స్ అనే మాట ఉంది కదా, ఒక్క డ్రెస్ పర్చేస్ చేసినా మీరు ఈ బౌల్లో ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో లేట్ చేయకండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేసి ఈ బ్యూటిఫుల్ ఫ్రీ గిఫ్ట్ బౌల్లో ఎలిజిబుల్గా అవ్వండి. SANTHOSHI CLOTHING STORE by add more value to your shopping. ఎలా అంటే ఇలాగే మీరు సింగిల్ డ్రెస్ పర్చేస్, మీ రిక్వైర్డ్ సింగిల్ డ్రెస్ మీరు గిఫ్టింగ్కి పర్చేస్ చేసేటప్పుడైనా సరే, ఎప్పుడైనా సరే సింగిల్ డ్రెస్ పర్చేస్ చేసినా మనకు ఫ్రీ గిఫ్ట్ రావచ్చు. సో don't be late అండి, check your luck within 10 members. Thank you.